నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకెల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అప్పుడే పుట్టిన శిశువుకు తల్లిపాలే శ్రీరామ రక్ష, తల్లిపాలను బిడ్డకు తప్పనిసరిగా ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు అమృతమని, బిడ్డకు ముర్రుపాలు పట్టించడంతో వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు ఆరోగ్యంగా ఉంటారని, బిడ్డ రోగాల బారిన పడకుండా రక్షణ కవచంలా తల్లిపాలు పనిచేస్తాయని వివరించారు. పుట్టిన బిడ్డకు తల్లిపాలు పడితే బిడ్డతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నారు. తల్లిపాల విశిష్టతపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 1 నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తుందని తెలిపారు. తల్లిపాల ప్రాముఖ్యతపై క్షేత్రస్థాయిలో 7 రోజుల పాటు అంగన్వాడీ కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది ర్యాలీలు నిర్వహించి గర్భిణీలు, బాలింతలకు అవగాహన కల్పిస్తారని డాక్టర్ సౌమ్య మైకెల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిహెచ్సి డాక్టర్లు, గర్భిణీలు, బాలింతలు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. యూటరస్ మళ్ళీ అది కాంట్రాక్ట్ అవ్వాలి అని అంటే తల్లిపాలు ఇవ్వటం వల్ల దాంట్లో ఉండేటువంటి హార్మోన్స్ మళ్ళీ యూటరస్ కాంట్రాక్ట్ అయ్యి బ్లీడింగ్ని కూడా కంట్రోల్ చేసేటువంటి శక్తి తల్లిపాలు ఇవ్వటం వల్ల ఉంది. అలాగే తల్లి పాలు ఇచ్చినటువంటి ప్రతి తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఒవేరియన్ క్యాన్సర్ అంటే అండాల క్యాన్సర్ కానీ, రొమ్ము క్యాన్సర్, యూట్రైన్ క్యాన్సర్స్ వచ్చేటువంటి ఇదే లేదు. అందుకు తల్లిపాలు ఇచ్చినటువంటి తల్లికి ఇది కూడా ప్రయోజనం. అలాగే స్పేసింగ్ అంటే రెండో బిడ్డ పుట్టడానికి ఇంకా ఏం కాంట్రసెప్షన్ వాడనవసరటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇది న్యాచురల్ కాంట్రసెప్షన్ అనమాట. తల్లిపాలు ఎప్పుడైతే ఇస్తూ ఉంటుందో అదే న్యాచురల్ కాంట్రసెప్షన్గా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత కొంతమంది మదర్స్కి ఏంటంటే పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అనేటువంటి చిన్న డిప్రెషన్ లాంటిది వస్తూ ఉంటుంది. తల్లిపాలు ఇచ్చినటువంటి మదర్స్కి ఈ సైకోసిస్ కూడా ఉండదు. ఎందుకంటే ఆక్సిటోసిన్ అనేటువంటి హార్మోన్, లవ్ హార్మోన్ అంటారు. అంతే, అది చక్కగా తల్లిని సంతోషకరమైనగా ఉండేటువంటి హార్మోన్ అది రిలీజ్ అవుతుంది కాబట్టి తల్లికి బిడ్డకి మంచి బాండింగ్ ఉంటుంది. అలాగే తల్లికి కూడా ఇటువంటి డిప్రెషన్ రాకుండా కూడా సహాయం పడుతుంది. అందుకే ఈ ప్రయోజనాలన్నీ గమనించి ప్రతి తల్లి కూడా ఓన్లీ తల్లిపాలు ఇవ్వటానికి ఎంకరేజ్ చేయాలని, బాటిల్ ఫీడింగ్ ఇవ్వకూడదు. అలాగే మరి పొజిషన్ చాలా ఇంపార్టెంట్. బిడ్డని తల ఎత్తులో పెట్టి తల్లి పాలు ఇవ్వటం వల్ల ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా, డొక్కలు ఎగరేయకుండా బిడ్డ చక్కగా హెల్తీగా ఉంటారు. మరి తల్లి బిడ్డ క్షేమాన్ని గమనించుకుని ఈ వీక్ అంతటిని అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని. అలాగే మరి ఏం తినాలి, తల్లిపాలు కొంతమంది ఏమంటారంటే పాలు సరిగ్గా రావట్లేదండి, మరి ఏం తినాలి అంటారు. అసలు రెస్ట్రిక్షనే లేదు. డెలివరీ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ అప్పుడు ఏమేమైతే పౌష్టికాహారాలు తిన్నారో అన్ని పదార్థాలు హెల్తీ ఫుడ్ మదర్ తీసుకోవచ్చు. అవి తీసుకోవటం వల్ల బిడ్డకు కూడా మంచి పాలు వస్తూ ఉంటాయి. మరి జాండీస్ అనేటువంటిది వస్తూ ఉంటుంది చిన్నపిల్లల్లో. వీళ్ళు అనుకుంటారు పెద్దోళ్ళకి వచ్చేటువంటి జాండీస్ అని అనుకుంటారు. కామెర్లు చిన్నపిల్లలకి వచ్చేటువంటిది యూజువల్గా ఎందుకు వస్తుందంటే తల్లి పాలు సరిపోకపోయినా, అంటే బ్రెస్ట్ మిల్క్ జాండీస్ అంటారనమాట. సో తల్లి పాలు ఎప్పుడైతే బాగా ఇస్తారో ఈ జాండీస్ని కూడా కామెర్లను కూడా మనం అరికట్టొచ్చు. ఇవి దృష్టిలో పెట్టుకుని జాండీస్ కూడా ఎండలో పెట్టటాలు కానీ, లేకపోతే అవి తినకూడదు ఇవి తినకూడదు అని పొళ్ళు తింటా ఉంటారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టి, అపోహలన్నీ పక్కన పెట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించుకుని మంచి ఆహారం తీసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు.